నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారత ప్రణేత వ్యాసమహర్షి పాదారవిందాలకు, మహాభారత కథానాయకుడైన శ్రీకృష్ణ పరమాత్ముని అడుగుదమ్ములకు భక్తిపూర్వకంగా అంజలి ఘటిస్తూ మహాభారతం మానవ జీవితం ఐదవ భాగానికి స్వాగతం. కౌరవుల పాండవుల మధ్య ఏర్పడిన కురుక్షేత్ర సంగ్రామంలో సర్వసైన్యాధ్యక్ష పదవిని మొట్టమొదటగా అందుకోగలిగిన వాడు భీష్మాచార్యుడు మాత్రమే. తాను భీష్ముడు అయిన తర్వాత, తాను సర్వసైన్యాధ్యక్షుడు అయిన తర్వాత భీష్ముడు తన సేనలోని వారల స్థాయిని నిర్ణయించే కార్యక్రమం చేశాడు అని మనం చెప్పుకున్నాం. ఆ సమయంలో కర్ణుడు అధిక్షేపించాడు భీష్ముణ్ణి, నన్ను అన్యాయంగా అర్ధరథుడు అంటున్నావు, నా మీద నీకు పగ ద్వేషం ఉన్నాయి, అందుకని ఇలాంటి పరుషపు మాటలు మాట్లాడుతున్నావు, ఇది నీకు న్యాయం కాదు అని కూడా ఎదుర్కొనే ప్రయత్నం చేశాడు. తాను ఎంతలో పరాక్రమవంతుడిని అని ప్రగల్భాలు పలికాడు. భీష్ముడు ఉపేక్షించలేదు. భీష్ముడు అన్నాడు, చిక్కని పోటుమాని సివిసి, చిక్కని పోటుమాని సివిసి వినువారలు నవ్వనేమిగా ఎక్కుడు మాటలాడెదవు, అహీన పరాక్రముడర్జునుండు ఒక్కడు ఆరూరన్ మనల గెల్చె ఉగ్రరణంబున నిన్న. నిన్నగాక మొన్న జరిగిన ఉత్తర గోగ్రహణ సందర్భంలో ఆరుగురు మహారథులైన వీరులను ఒక్క అర్జునుడే అవలీలగా జయించాడు. నేడిక్కడ పల్కులన్ గెలిచెదీవతని నిన్ మన రాజు కొలువునన్. మన రాజు సభలో మాటలతో గెలుస్తున్నావు అర్జునుడిని, అర్జునుడిని ఏం చేస్తానో చూడండి అంటున్నావు, కానీ సరైన యుద్ధం సమయం వచ్చినప్పుడు మాత్రం అర్జునుడిదే పైచేయిగా ఉంటుంది. అన్ని సందర్భాల్లోనూ నీవు ఓటమి పాలైన వాడివే కదా, సిగ్గు లేకుండా ఇలా మాట్లాడుతున్నావు కర్ణ అని కర్ణుడిని స్పష్టంగా అధిక్షేపించి కర్ణుడి తప్పేమిటో మొహమాటం లేకుండా చెప్పినవాడు భీష్ముడు. అంతేకాదు, ఉత్తర గోకర్ణ సందర్భంలో వచ్చినవాడు అర్జునుడు అని తెలిసిన తర్వాత అపారమైన ఆనందాన్ని పొందుతూ ఒక పక్కన ఆనందాన్ని వ్యక్తం చేస్తూనే వచ్చినవాడు అర్జునుడు కాబట్టి యుద్ధం చేయడం మనకు క్షేమం కాదు, సంధి చేసుకోవడమే మంచిది, మనం వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం మనకు మేలు అని కూడా ఏ విధమైన మోమోటమి లేకుండా స్పష్టంగా దుర్యోధనుడికి చెప్పినవాడు కూడా భీష్ముడే.
వచ్చినవాడు ఫల్గుణుడు, వచ్చినవాడు ఫల్గుణుడు. ఫల్గుణుడు అంటే ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పుట్టినవాడు. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పుట్టినవాడికి ఎప్పుడూ అపజయం లేదు, ఎప్పుడూ విజయమే. అంటే వచ్చినవాడు విజయుడు అనమాట, గెలిచేవాడు. వచ్చినవాడు శత్రువులో శత్రుస్థానంలో ఉన్నవాడు గెలిచేవాడైతే మనం ఓడిపోతాం కదా. వచ్చినవాడు ఫల్గుణుడు అవశ్యము గెల్తుమనంగరాదు, రాలచ్చికినై పెనంగిన బలంబులు రెండును గెల్వనేర్చునే. రాజ్యం కోసం యుద్ధం చేస్తే రెండు వర్గాల వారు ఇద్దరు గెలుస్తారా, ఎవరో ఒకళ్ళే గెలుస్తారు. హెచ్చగు కుందగున్ తొడరుట ఎల్ల విధంబులకోర్చుట. ఏం జరిగినా మనం సిద్ధపడాలి. అట్లుగాక ఇచ్చదలంచి ఇమ్మెయిని ఇత్తరి పొందగు చేతయుందగున్. కాబట్టి ఇప్పుడు మనం సంధి చేసుకోవడమే మంచిది అని కూడా ఆనాడు చెప్పాడు. ఆనాడు చెప్పిన మాటలు వినకుండా ఈవేళ యుద్ధం తెచ్చుకున్న తర్వాత మళ్ళీ కర్ణుడిని నమ్ముకునే పరిస్థితి దుర్యోధనుడికి వస్తే దుర్యోధనుడు నష్టపోతాడు. కాబట్టి కర్ణుణ్ణి అర్ధరథుడు అని యథార్థం చెప్పి దూరంగా పెట్టాడు. సరే, యుద్ధం ప్రారంభమైంది. యుద్ధరంగంలో నిలబడిన భీష్ముడికి మనస్సులో ఒక అంతర్మథనం ప్రారంభమైంది. ధర్మాత్ములు పాండవులు ఎన్ని దురాగతాలు కౌరవులు చేసినా ఓర్చుకున్నారు. ఐదోళ్ళు ఇమ్మని అడిగితే అది కూడా ఇవ్వకుండా యుద్ధానికి వచ్చారు. అలాంటి వాళ్ల పక్షాన నేను యుద్ధం చేస్తున్నాను కదా, అధర్మపరుల పక్షాన యుద్ధరంగంలో నేను నిలబడ్డం అనేది నాకు న్యాయమేనా, నేను తప్పు చేస్తున్నానని ఒక విచికిత్స భీష్ముడి మనస్సులో ప్రారంభమైంది. అయితే భీష్ముడు ఏమనుకున్నాడంటే, ఈ సంపద వాళ్ళది, రాజ్యం వాళ్ళది, వాళ్ళ దగ్గర నేను ఉంటున్నాను కాబట్టి వాళ్ళ సేవకుణ్ణి, అందువల్ల ఎవరైనా సరే సంపదకు బానిసలే కదా, అర్ధస్య పురుషో దాసహ అనే మాటతో సరిపెట్టుకున్నాడు. కానీ నిజానికి తన రాజ్యం వారికి ఇచ్చాడు ప్రతిజ్ఞాపూర్వకంగా, వాళ్ళ ఉప్పు తాను తినడం లేదు. ఇది గుర్తించలేకపోయాడు భీష్ముడు. అందుకే తేజోమయుడైన సూర్యుడైన భీష్ముడికి గ్రహణం పట్టింది అనే మాట మనం అనుకోవలసి వచ్చింది. ఈ పట్టిన గ్రహణాన్ని వదిలించాడు కృష్ణ పరమాత్మ. యుద్ధం జరుగుతూ ఉండగా మూడవ రోజు మరొక్కసారి, ఎనిమిదవ రోజు మరొక్కసారి, తొమ్మిదవ రోజు కృష్ణుడు తానేమిటో నిరూపించాడు. అర్జునా, నీ వల్ల కాదులే, ఈ భీష్ముడి సంగతి ఏమిటో నేను తేలుస్తానని రథం నుంచి ఒక దూకు దూకి చక్రం పట్టుకుని సంహరించడానికి ముందుకు వెళ్ళాడు. చివరికి అలా వెళ్ళినప్పుడు కృష్ణ పరమాత్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ భీష్ముడు కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం వెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వకనుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల చక్రంబు చేపట్టి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటము జార నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదూ నిన్ను కాతు విడువు అర్జునయనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. అదేమిటండి, శత్రుపక్షానికి సంబంధించిన సారథి సారథ్యం కాకుండా యుద్ధమే చేస్తానని చక్రం పట్టి మీదకొస్తుంటే రావయ్యా నీ సంగతి ఏమిటో కూడా తేలుస్తాను అనాలి, కానీ నువ్వే నాకు దిక్కు అని శరణు పొందుతున్నాను అంటున్నాడు. అంతేకాదు, ఆయన ప్రతిజ్ఞ చేశాడు ఆయుధం పట్టనని కృష్ణుడు. ఏమయ్యా ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేశావు కదా, నువ్వు ఆయుధం పట్టొచ్చావని వెక్కిరించాలి, కృష్ణుడిని వెనక్కి పంపించాలి భీష్ముడు. పంపించలేదు. ఎందుకు అంటే కృష్ణుడు ఆయుధం పట్టనన్న ప్రతిజ్ఞను పక్కన పెట్టి తన మీదకే ఎందుకు వస్తున్నాడో ఆలోచించాడు భీష్ముడు. నేను కూడా ఒక ప్రతిజ్ఞ చేశాను కదా, మా తండ్రి గారి కోసం ఈ రాజ్యాధికారాన్ని వదులుకోవడం అనే నేను చేసిన ప్రతిజ్ఞకి నేను కట్టుబడిపోయాను. ఈ ప్రతిజ్ఞ చాలా గొప్పదనుకున్నాను. వ్యక్తిగతమైన కీర్తి ప్రతిష్టలను ప్రసాదించే ప్రతిజ్ఞ నిర్వహణం కన్నా సమస్త లోకాలకు మేలు కలిగించే ధర్మ నిర్వహణమే శ్రేష్టమైనది, శ్రేయస్కరమైనది అని నేను నమ్ముతున్నాను. అందువల్ల ఈ సత్యాన్ని నీవు గుర్తించి తప్పకుండా నన్ను అనుగ్రహించవలసింది కృష్ణ. నీవు ఏం బోధించావో నేను గుర్తించాను, నీవు నా కర్తవ్యాన్ని నాకు తెలియచేశావు అన్నాడు. మొదటి రోజున యుద్ధం ప్రారంభంలో అడిగారు పాండవులు, చిచ్చర కన్ను మూసికొని చేత త్రిశూలము దాచినట్టి రుద్రుడవు. చేతిలో ఉన్న త్రిశూలాన్ని దాచుకున్నావు, మూడో కన్ను కనపడకుండా చేసుకున్నావు, అలా ఉన్న సాక్షాత్తు రుద్రుడివేనయ్యా. ఓ భీష్మాచార్య, నువ్వు యుద్ధరంగంలో నిలబడితే మాలో ఎవరు చాలుతారు కనుక నీ ముందు? నిజంగానే జగదేక పరాక్రముడు అతడు, సామాన్యుడు కాదే భీష్ముడు. అర్జునుడంతటి వాడిని హడలగొట్టాడు. భీష్ముడి ధాటికి తట్టుకోలేక అర్జునుడు గిలగల్లాడాడు, విలవెల్లాడాడు. కృష్ణుడు ఎప్పుడైతే రథం మించి ఒక దూకు దూకి చక్రాన్ని చేతపట్టుకుని సంహరించడానికి వస్తున్నాను అన్నాడో, వ్యక్తిగతమైన కీర్తి ప్రతిష్టలను ప్రసాదించే ప్రతిజ్ఞా నిర్వహణం కన్నా లోకక్షేమానికి అవసరమైన ధర్మాన్ని నిర్వహించడమే గొప్పది. అదే న్యాయం, అదే సమంజసం, అదే ధర్మం. కాబట్టి నేను ధర్మపక్షానికి పరోక్షంగా సహకరించాలి అనుకున్నాడు. అనుకోవడానికి దోహదపడే సన్నివేశాలు కూడా ఈ తొమ్మిది రోజుల్లో వరుసగా జరిగాయి. భీష్ముడు ఎంత మొహమాటం లేకుండా యుద్ధం చేస్తున్నా, ఎంత తీవ్రమైన పరాక్రమాన్ని ప్రదర్శిస్తున్నా, ఎంతోమంది పాండవ వర్గంలోని వారిని సంహరిస్తున్నా, పాండవుల బలాన్ని తగ్గించే ప్రయత్నం చిత్తశుద్ధితో చేస్తున్నా, దుర్యోధనుడు మాత్రం నువ్వు పక్షపాత బుద్ధితో ప్రవర్తిస్తున్నావు అని నిందిస్తూనే ఉన్నాడు ప్రతిరోజు. యుద్ధం అయిపోయిన తర్వాత, శిబిరాల్లోకి వెళ్ళిన తర్వాత, ఏమయ్యా ఈనాళ్ళు గడిచింది, యుద్ధం కొలిక్కి రావడం లేదు, తాతయ్య నువ్వు ఏం చేస్తున్నావు అంటున్నాడు. తాను ఎంత నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తున్నా తనను అనుమానించి అవమానిస్తూ ప్రతిరోజు దుర్యోధనుడు మాట్లాడే మాటలు పట్టించుకోకుండా మళ్ళీ కొత్త ఉత్సాహం తెచ్చుకుని మరింత తీవ్రంగా యుద్ధం చేసేవాడు భీష్ముడు.
ఎప్పుడైతే కృష్ణుడు చక్రం చేతపట్టి తన మీదకి వచ్చాడో, ప్రతిజ్ఞ కంటే ధర్మం గొప్పదని చెప్పడానికే పరమాత్మ వచ్చాడు. నాకు కనువిప్పు కలిగించి నేను ఎక్కడ పొరపాటు పడ్డానో నాకు తెలియచేశాడు కాబట్టి నన్ను మంచి మార్గంలోకి నడపడానికి నన్ను అనుగ్రహిస్తున్న పరమాత్ముడు నాకు శరణు అని అందుకని ఆయన ప్రార్థించాడు. అందుకని దేవుండు దిక్కు నాకు అని ఆ ప్రార్థన అందుకోసం వచ్చిన ప్రార్థన. ఇలా సాగిన యుద్ధంలో ఆనాడు ధర్మరాజును పిలిపించుకుని తన వధోపాయాన్ని చెప్పి, శిఖండిని అడ్డుగా పెట్టుకుని యుద్ధ యుద్ధం చేస్తే నేను ధనుర్బాణాలు వదిలేస్తాను, నేను అస్త్ర సన్యాసం చేస్తే నేను ఓడిపోతాను, నా చేతిలో ధనుర్బాణాలు ఉన్నంత వరకు మీరు నన్ను ఏం చేయలేరు, ఇది రహస్యం అని చెప్పాడు. మర్నాడు అలాగే వాళ్ళు శిఖండిని అడ్డు పెట్టుకుని యుద్ధం చేశారు. అర్జునుడు విసిరిన బాణాలకు నేలకూలి అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ ఉండిపోయాడు. యుద్ధానంతరం చక్రవర్తిత్వాన్ని అంగీకరించడానికి తటపటాయిస్తున్న ధర్మరాజుని కుంతి పాండవులను వెంట పెట్టుకుని వ్యాసకృష్ణులు భీష్మాచార్యుడి సన్నిధికి వచ్చారు. భీష్ముడు కృష్ణుని కోరిక మేరకు ధర్మోపదేశం చేశాడు, కర్తవ్యోపదేశం చేశాడు. అయినా ఒక దారికి రాలేదు ధర్మరాజు. కృష్ణుడు అన్నాడు, ఇతడికి ఉపదేశం చేయవయ్యా అన్నాడు. నీ ఉండగా నేనేం ఉపదేశిస్తాను అన్నాడు భీష్ముడు. కాదయ్యా, నీ వంటి భక్తుడు ఉపదేశించినప్పుడు ఈ వంశానికి చెందిన పెద్దవాడివి కాబట్టి నువ్వు చెబితే ధర్మరాజు మనస్సుకి ఆ సత్యం బోధపడుతుంది, చెప్పమన్నాడు. అన్ని ధర్మాలు అక్కడ ఏకరువు పెట్టాడు భీష్ముడు. రాజధర్మాలు చెప్పాడు, వర్ణధర్మాలు చెప్పాడు, ఆశ్రమ ధర్మాలు చెప్పాడు, సకల ధర్మాలు తెలియజేసిన సకల ధర్మవేత్తగా భీష్ముడు కనపడతాడు అక్కడ. ఆ తర్వాత కృష్ణుణ్ణి ప్రార్థించాడు. బలము నీవు నాకు భక్తుండనీయడ, ఆలు బిడ్డ లేని ఎట్టివాడ, కావు నన్ను అధిక కారుణ్యమున ఇమ్ము అనుజ్ఞ కమలదళ మనోజ్ఞనయనా. నేను వెళ్ళిపోవడానికి అనుమతి ఇవ్వవయ్యా, నువ్వే నాకు బలం, నాకు ఆలుబిడ్డ లేరు, నువ్వే సర్వస్వం, నీవే సర్వస్వంగా నిన్ను నమ్ముకున్నానని తనలో దిద్దుబాటు వల్ల మళ్ళీ తిరిగి తాను కృష్ణ పరమాత్మ యొక్క దివ్యత్వాన్ని గుర్తించి ఒక భాగవతోత్తముడుగా కనపడతాడు భీష్ముడు. అంతేకాదు, ఈ యుద్ధంలో జరిగిన విశేషాలను పరిశీలిస్తే ఆయుధం చేత పట్టనని ప్రతిజ్ఞ చేసిన కృష్ణుడి చేత ఆయుధం పట్టించి భక్తుడి ముందు భగవంతుడు ఓడిపోతాడని నిరూపించిన భాగవతోత్తముడుగా కూడా భీష్ముడు కనిపిస్తాడు. ఇక లౌకికమైన ధర్మాలన్నీ చెప్పిన తర్వాత ఆధ్యాత్మిక సంబంధమైన ధర్మాలు కూడా చెప్పమని అడిగితే అవి కూడా ప్రబోధించాడు. కృష్ణుడు తనలోని దివ్య స్ఫురణను భీష్మునిలో ప్రవేశపెట్టి ఈ యుద్ధంలో తగిలిన గాయాల వల్ల బాధ లేకుండా చేసి సమస్త లోకాలలోని ధర్మరాశి భీష్ముని మనస్సుకు పొడగట్టే అద్భుతమైన దివ్య వరాన్నిచ్చి భీష్ముని చేత ధర్మాలన్నీ పలికింపజేశాడు. అటు లౌకికమైన ధర్మాలతో పాటు ఆధ్యాత్మిక ధార్మిక విశేషాలను కూడా ప్రబోధించాడు. ఈ సందర్భంలోనే భీష్ముడు శివ సహస్రనామాన్ని, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తన నోట పలికింపచేశాడు. వ్యాసుడు పక్కనుండగా, కృష్ణుడు పక్కనుండగా భీష్ముడికి పట్టిన అదృష్టం, భీష్ముని యొక్క సంస్కారం, భీష్ముని అర్హత, యోగ్యత ఎంత గొప్పవి అంటే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ధర్మరాజుని శ్రోతగా పెట్టుకుని సమస్త లోకానికి అందించింది వ్యాసుల వారు భీష్ముని నోటనే పలికింపజేశారు. కృష్ణుడు వ్యాసుడు అక్కడుండగా భీష్ముని చేత విష్ణు సహస్రనామాన్ని పలికింపజేయడం సామాన్యమైన విషయం కాదు. భీష్ముడు ప్రబోధించిన సమస్తమైన ధర్మాలు విన్న తర్వాత ధర్మరాజు ఒక ప్రశ్న వేశాడు. శ్రుత్వా ధర్మానశేషేణ పవనాని చ సర్వశః యుధిష్ఠిర శాంతనవం పునరేవ అభ్యభాషత. సకల ధర్మాలు విని మళ్ళీ భీష్ముణ్ణి ధర్మరాజు ఈ విధంగా అడిగాడు అని ప్రారంభమవుతుంది. అంటే అన్ని ధర్మాలు విన్న తర్వాత దైవం, అన్ని ధర్మాలు తెలుసుకున్న తర్వాత దైవం, అన్ని ధర్మాలు ఆచరించిన తర్వాత దైవారాధన. దైవారాధనకు అర్హత ఎప్పుడు వస్తుందంటే ధర్మాన్ని పాటించినప్పుడు మాత్రమే. ధర్మాన్ని గాలికి వదిలేసి దానికి తిలోదకాలిచ్చి నేను దైవారాధన చేస్తాను అంటే లోకాన్ని మోసగించవచ్చునేమో కానీ దైవాన్ని మోసగించలేవు. ఈ అద్భుత సత్యాన్ని ఆవిష్కరించే విష్ణు సహస్రనామ స్తోత్రానికి వక్తగా ఉన్న మహానుభావుడు భీష్ముడు. అలా కృష్ణులో విష్ణువుని దర్శిస్తూ సర్వవ్యాపకుడైన కృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూప తత్వాన్ని, విష్ణుమూర్తి యొక్క విశ్వ దివ్య వైభవాన్ని కొనియాడుతూ ఆ విష్ణు స్వరూపుడైన కృష్ణునిలో కలిసిపోయి తన్ను తాను సమర్పణం చేసుకున్నాడు. ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర ప్రబోధం వల్ల కానీ, సకల ధర్మాలు ఏకరువు పెట్టిన కారణంగా కానీ భీష్ముడు ఆచార్యుడయ్యాడు. ఒక కుటుంబ పెద్దగా, ఒక పరాక్రమ సంపన్నుడుగా, ఒక తండ్రి కోసం చే సర్వస్వాన్ని త్యాగం చేసిన త్యాగధనుడుగా, పరమాత్మతత్వాన్ని చెప్పగలిగిన ఆధ్యాత్మికవేత్తగా, బహుముఖమైన తత్వాన్ని కలిగిన వాడుగా భీష్ముడు మనకు కనిపిస్తాడు. ఇలా భీష్ముని యొక్క ఔన్నత్యాన్ని అనేక కోణాల నుంచి పరిశీలించినప్పుడు ఆ భీష్ముడు సామాన్యుడు కాదని, అసాధారణమైన వ్యక్తిత్వానికి ప్రతిరూపమైన మహనీయుడని మనకు బోధపడుతుంది. అలా ఉన్న ఆ భీష్ముడు పరమాత్మను కీర్తిస్తూ పరమాత్మలో లీనమైపోయిన అద్భుతమైన సన్నివేశం మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందువల్లనే ఈవేళ ఏ ఇంటిలో పండువృద్ధు కనిపించినా మనకు భీష్ముడు గుర్తుకు వస్తాడు. ఒక కుటుంబ పెద్దగా ఘర్షణ పడిన పాత్ర, ధర్మాన్ని పాటించడానికి ఆరాటపడుతూనే తన బిడ్డల మధ్య ఐకమత్యాన్ని, సామరస్యాన్ని సాధించాలని ఆరాటపడిన ఒక వ్యక్తిగా, ధర్మాలు తెలిసిన ధర్మవేత్తగా, ఆధ్యాత్మిక తత్వం తెలిసిన ఒక ఆధ్యాత్మికవేత్తగా, కృష్ణ పరమాత్మ యందు అచంచలమైన భక్తి కలిగి కృష్ణ తత్వం తెలిసిన ఒక భాగవతోత్తముడుగా, బహుముఖమైన పాత్రలు కలిగిన వాడుగా కనిపిస్తున్న భీష్మాచార్యునికి మన నివాళులు సమర్పిస్తూ ఈ కార్యక్రమంలో ప్రస్తుతానికి సెలవు తీసుకుందాం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని.